అయితే మన మైసాగట్లనే చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనగా, ఏదైతే మన ఇంట్లోనే ఇగో పిల్లగాళ్ళందరూ చదువుకొని ఇంట్లోనే కూర్చున్నారో, ఇగో కోచింగ్కి వెళ్ళి ఇక చదువుకోవడానికి ఒక ప్లేస్ లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకు ఒక మంచి శుభవార్త అన్నమాట. అవును, గంత పెద్ద శుభవార్త ఏందా అని అనుకుంటున్నారా? అయితే మన మైసపట్నంలో ఉన్నటువంటి ఏదైతే దారాబ్జీ ఫ్యాక్టరీ ఉన్నదో అక్కడ మన మోహన్ రావు పటేల్ గారు మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ద్వారా ఇక్కడ ఒక లైబ్రరీని ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. అవును, ఎందుకంటే మన బైసాగట్ల చుట్టుపక్కల గ్రామాల్లో ఇంత పెద్ద లైబ్రరీ ఎక్కడ లేదు కాబట్టి వాళ్లకు అన్ని వసతులు కల్పించే విధంగా చదువుకోవడానికి అనుకూలమైనటువంటి ఈ ప్లేస్ ఇక్కడ ఏర్పాటు చేసి ఈ నిరుద్యోగులకు, అదేవిధంగా ఏదైతే జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్నారో అలాంటి వాళ్ళకు ఒక మంచి అవకాశాన్ని ఇక్కడ కల్పిస్తున్నారన్నమాట మన మోహన్ రావు పటేల్ గారు. ఇక అంతేకాకుండా మీరు అనుకోవచ్చు అక్కడ అన్ని బుక్స్ దొరుకుతాయా అని. ఎస్, ప్రతి జాబ్కు సంబంధించినటువంటి బుక్స్ను ఇక్కడ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. మీరు గ్రూప్స్కు ప్రిపేర్ అయినా, డిఎస్సికి ప్రిపేర్ అయినా, పోలీస్ జాబ్కు ప్రిపేర్ అయినా, అంతేకాకుండా మీరు ఇంకా వేరే పంచాయత్ సెక్రటరీకి ప్రిపేర్ అయినా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయినా ప్రతి ఒక్క దానికి సంబంధించినటువంటి బుక్స్ను ఇక్కడ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా పేపర్లు కూడా డైలీ పేపర్లను అన్ని పేపర్లను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ఇక మీరు ఇక్కడ శ్రద్ధగా వచ్చి ఇక్కడ మీ యొక్క కాలం అంటే మీ టైంని టైం వేస్ట్ చేసుకోకుండా ప్రశాంతంగా ఇక్కడ కూర్చుండి మంచిగా చదువుకొని మంచిగా ఇగో జాబ్ను కొట్టాలని ఇక్కడ కోరుతున్నారన్నమాట మన మోహన్ రావు పటేల్ గారు. ఇక అంతేకాకుండా మీరు అనుకోవచ్చు ఇక్కడ చదువుకోవడానికి వచ్చినటువంటి వాళ్లకు ఎలాంటి ఇబ్బంది కలగద్దని అన్ని రకాలైనటువంటి వసతులను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ఇక అమ్మాయిలకు అబ్బాయిలకు వేరు వేరు బాత్రూమ్లు, అంతేకాకుండా అక్కడ ఇగో కూలర్లు, ఏసీని, ఫ్యాన్లను ఫిట్ కూడా చేయడం జరిగింది. ప్రశాంతంగా అక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మంచిగా పిఓపి చేపించి మంచి టేబుళ్ళు, పుస్తకాలు, ప్యాడ్లు, మనకు బెంచ్లు, చైర్లు పెట్టి అక్కడ ఇగో మంచి లైబ్రరీని ఏర్పాటు చేయడం జరిగింది మన మోహన్ రావు పటేల్ గారు.
రైతు సోదరులకు, కార్మికులకు, వ్యాపారవేత్తలకు, అదేవిధంగా విద్యార్థులకు క్రోధి నామ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మోహన్ రావు ప్రజా ట్రస్ట్ ద్వారా మన నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు చేపట్టడంతో పాటు మరి నాకు కొందరు పెద్దల సూచనల మేరకు మన పట్టణంలో ఒక గ్రంథాలయము ఏర్పాటు చేస్తే బాగుంటుందని సలహా ఇవ్వడంతో మన విద్యార్థుల సౌకర్యార్థం ఈరోజు గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి విద్యార్థులందరూ ఇక్కడికి వచ్చి అన్ని రకాల బుక్స్ ఉంటాయి, మీరు ఇక్కడ స్టడీ చేసి మన కష్టపడి చదివిస్తున్న తల్లిదండ్రుల పేరు, మన కళాశాల పేరు, మన నియోజకవర్గం పేరు ముందుకు తీసుకెళ్తూ మీకు అందరికీ అమ్మ సరస్వతి అమ్మ దయ వల్ల మీరందరూ పై చదువులకు వెళ్తూ పెద్ద ఉద్యోగాలకు వెళ్ళాలని ఈ ఉగాది సందర్భంగా బాసర సరస్వతి అమ్మవారికి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.